తల్లిపాల సంస్కృతిని ప్రోత్సహిద్దాం. కార్పోరేటర్లు ముస్తఫా, పెద్దల్లి తేజ. గోదావరిఖని 44వ డివిజన్ భారత్ యూత్ జవహర్ నగర్లో అంగన్వాడీ టీచర్ల ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 44వ డివిజన్ కార్పొరేటర్ ఎండి ముస్తఫా మరియు 11వ డివిజన్ కార్పొరేటర్ పెద్దల్లి తేజస్విని ప్రకాష్ హాజరై మాట్లాడుతూ, పుట్టిన పిల్లలకి తల్లిపాలు తాగించడం వల్ల పిల్లలు ఆరోగ్యవంతంగా ఉంటారని, రోగ నిరోధక శక్తి పెరుగుతుందని, తల్లి మరియు పిల్లలు ఆరోగ్యవంతంగా ఉంటారని, భవిష్యత్తులో పిల్లలకు ఎలాంటి రోగాలు రాకుండా ఆరోగ్యవంతంగా ఉంటారని కార్పొరేటర్లు మహిళలకి వివరించడం జరిగింది. అలాగే చిన్నారులకి 44వ డివిజన్ కార్పొరేటర్ ఎండి ముస్తఫా మరియు 11వ డివిజన్ పెద్దల్లి తేజస్విని ప్రకాష్ పిల్లల అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. మరియు గర్భిణీ స్త్రీలకి అంగన్వాడీ టీచర్ల ఆధ్వర్యంలో శ్రీమంత కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో supervisor Sirini, district hub coordinator Daya Aruna, general specialist Swapna, Goud school HM Tulasi, anganwadi టీచర్లు గుండేటి సుజాత, అనిత, you Padma, anganwadi సెంటర్లకి సంబంధించిన మహిళలు, గర్భిణీలు తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ ఇది తప్పకుండా పాటించాలి. దీనివల్ల మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఇప్పుడు కొందరు పిల్లలు చూస్తున్నారు మీరు, వాళ్ళ పిల్లలకు ఉట్టిగానే ఏదైనా చిన్న ఐస్ క్రీమ్ తింటూనే జలుబు అవుతా ఉంటుంది, చిన్న చాక్లెట్ తింటూనే జలుబు అవుతా ఉంటుంది. వాళ్ళ కొందరు పిల్లలకు పడదు. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ తల్లిపాలు ఇవ్వరు. కొందరు ఏంటంటే ఆ డబ్బా పాలు, ఆ పాలు ఇవ్వడం వల్ల పిల్లలు ఆరోగ్యవంతంగా కూడా ఉండరు. దయచేసి మీరందరూ ఇది దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు తల్లిపాలు ఖచ్చితంగా పిల్లలకు పట్టియాలి. ఎందుకంటే డెలివరీ అయినాక వారికి ఒక గంట 2 గంటల లోపే పాలు రావడం జరుగుతుంది. వారికి వెంటనే ఆ పాలు తాగించడం వల్ల పిల్లలు కూడా ఆరోగ్యవంతంగా ఉంటారు. మీరందరూ ఇది తప్పకుండా పాటించాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి ధన్యవాదాలు.